ఈ లోకంలో సనాతన ధర్మాన్ని పెంపొందించుకునేందుకు అనేక యజ్ఞములు చేయడం జరుగుతుందని ఎయిమ్స్ ఫౌండేషన్ సంస్థ నిర్వాహకులు శ్రీ పరమోజీ బ్రహ్మ శాస్త్రజ్ఞ అన్నారు. ఈ నెల పన్నెండవ తేదీన పౌర్ణమి సందర్భంగా మా గురు మహాలక్ష్మి యజ్ఞము ఎయిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లుగా వరంగల్ మహేశ్వరి గార్డెన్లో మీడియా సమావేశంలో సంస్థ నిర్వాహకులు శ్రీ పరమోజీ బ్రహ్మ శాస్త్రజ్ఞ వెల్లడించారు. మీడియాతో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం లోక కళ్యాణం కోసమని పన్నెండవ తేదీన ఉదయం స్వయంభూ శక్తిపీఠ ర్యాలీ, యంత్రస్థాపన, మహాగురు లక్ష్మి పూజ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఉచిత ప్రవేశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఆది పరాతన పరా సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే విధంగా, ఆ యొక్క మహిమను మహత్తును తెలియచేసే విధంగా శ్రీ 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 పరమ పూజ్య మహాప్రేమావతార స్వయంభూ ఆది పరబ్రహ్మ జై మహావిభ శ్రీ వారి దివ్యానుగ్రహంతో పౌర్ణమి మాఘ పౌర్ణమి రోజున అనగా ఫిబ్రవరి పన్నెండు తేదీన స్థానిక రాధాకృష్ణ గార్డెన్స్ లోపల మహాలక్ష్మి మహాగురు యజ్ఞము నిర్వహించడం జరుగుతుంది. ఈ యజ్ఞంలో భక్తులు పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని గొప్పనైనటువంటి పుణ్యాన్ని, భాగ్యాన్ని, అదృష్టాన్ని సొంతం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. ఎయిమ్స్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమం లోపల భక్తులు అధిక సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి పాల్గొననున్నారు. ఇందులో ముఖ్యంగా ఉదయమే స్వయంభూ చైతన్య శక్తిపీఠం యొక్క ర్యాలీ ఉంది. వరంగల్ ప్రాంతం మొత్తంగా హన్మకొండ మీదుగా స్వయంభూ చైతన్య శక్తిపీఠ ర్యాలీ ఉంది. అదేవిధంగా సాయంకాలము శ్రీప్రభు పల్లకి సేవ ఉంది. దీని తర్వాత ఇక్కడ పరానాగేంద్రుడు అనేటువంటి మహాయంత్రాన్ని, నల్లరాతితో చేయబడినటువంటి మహాయంత్రాన్ని స్థాపించబోతున్నాము. ఈ యొక్క యంత్ర దర్శనం చేసుకున్న వారికి కాలసర్ప దోషం కానీ ఇతరత్ర ఎట్లాంటి యొక్క దోషాలు ఉన్నా కూడా ఆ దోష నివారణను వారు జస్ట్ దర్శనం ద్వారా అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని ఆ యంత్రం నుండి పొందవచ్చు. తదనంతరము శ్రీప్రభు పల్లకి సేవలో పాల్గొని ఇక్కడ నిర్వహించబోయేటువంటి మహాగురు మహాలక్ష్మి యజ్ఞంలో పాల్గొని కలశ స్థాపన చేసుకొని కలశ పూజ చేసుకొని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ వారి వారి కుటుంబాల పేరున పూర్ణాహుతిని సమర్పించవచ్చు. తదనంతరము తీర్థప్రసాదాలు స్వీకరించి మహాగురు వారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతారని ఆశిస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క పౌర్ణమి రోజున వస్త్రదానం చేయడము, అన్నదానం చేయడము, గురుదర్శనం చేసుకోవడము, యజ్ఞయాగాదులు చేయడము అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి గొప్పనైనటువంటి చర్య. ఇది అత్యంత సనాతనమైనటువంటి శాస్త్రాల ద్వారా ఈ యొక్క తత్వము అనేది మనకు బోధపడుతుంది. కావున భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ ప్రభుజీ వారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని అందుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం కంప్లీట్గా ఉచితంగా నిర్వహించబడుతుంది. ఎవరి నుంచి ఎలాంటి ఛార్జీలు తీసుకోబడవు. ఓకేనా? ఎవరైనా మీరు కావాలనుకుంటే వారు సొంతంగా అయినా కలశం తీసుకొచ్చుకోవచ్చు. తీసుకొచ్చుకొని కలశ పూజ ఇక్కడ జరు జరుపుకోవచ్చు. కావాలనుకున్న వారు ఇక్కడ పూర్ణాహుతి కూడా సమర్పించుకోవచ్చు. మీకు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వారిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి మేము ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత ఆనందపూరితం చేస్తారని చెప్పి మేము చాలా హృదయపూర్వకంగా ఆశిస్తూ ఉన్నాము. వారి చేతుల మీద ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేస్తారని కూడా, నాగయంత్రాన్ని శంకుస్థాపన చేస్తారని కూడా మేము.